హాయ్ అండి అందరికీ, నేను మీ స్వప్న. ఈరోజు ఈజీగా కొబ్బరి పల్లి చట్నీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా ఈజీ అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుందండి కొబ్బరి పల్లి చట్నీ. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టి కడాయిలో 1 కప్పు పల్లీలు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా లైట్గా చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన పల్లీలను ఒక ప్లేట్లో వేసుకోవాలండి. ఇలా చాలా ఈజీ అండి చేయడానికి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చేసే విధంగా చేస్తే కొంచెం ఆయిల్ వేసేసి ఆయిల్లో 10-15 పచ్చిమిర్చిలు వేయాలండి. పచ్చి కొబ్బరి ముక్కలండి 1 కప్పు వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా నేను చేసే విధంగా చేయండి, చాలా ఈజీగా చేసేస్తారు. 10 వెల్లిపాయ రెబ్బలు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేయాలండి. టేస్ట్ చాలా బాగుంటుందండి కరివేపాకు వేసుకుంటే. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా నేను చేసే విధంగా చేయండి. కొబ్బరి పల్లి చట్నీ నేను చేసే విధంగా చేస్తే త్వరగా చేసేస్తారండి. చాలా ఈజీ అండి చేయడానికి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న కొబ్బరి ముక్కలు, పల్లీలు, పచ్చిమిర్చిలు, కరివేపాకు ఇవన్నీ ఫ్రెండ్స్ ఎలాంటి డౌట్ లేకుండా చేసేయండి. ఈ పల్లీ కొబ్బరి పచ్చడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ అవ్వకండి. 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా చాలా త్వరగా చేసేసారండి. నేనైతే పోపు వేయట్లేదండి, మీరు పోపు వేసుకుంటే వేసుకోవచ్చు. ఇలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా అయిందో కొబ్బరి పల్లీ చట్నీ, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దోశలోకి, పూరీలోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, అస్సలు మిస్ అవ్వకండి.